muncipal శాఖ మంత్రి నారాయణ ఆదేశాలతో పిడుగురాళ్లలో పారిశుద్ధ్య పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. చుట్టుపక్కల మున్సిపాలిటీల నుంచి సైతం కార్మికులను తీసుకువచ్చి డయేరియా ప్రభావిత ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులు చేయిస్తున్నారు. పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో డయేరియా నియంత్రణకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టింది ప్రభుత్వం. పిడుగురాళ్లలోని లెనిన్ నగర్, మారుతినగర్లో డయేరియా కేసులు నమోదవుతున్నాయి. దీంతో స్వయంగా muncipal శాఖ మంత్రి పొంగూరు నారాయణ డయేరియా ప్రాంతాల్లో పర్యటించారు. క్షేత్రస్థాయిలో పరిస్థితులను పరిశీలించారు మంత్రి. ఇప్పటికే 2 సార్లు ఆయా ప్రాంతాల్లో స్వయంగా పరిస్థితిని సమీక్షించారు. తాగునీరు ఎక్కడ కలుషితమైందనే దానిపై దృష్టి సారించారు. స్థానికంగా ఉన్న 10 బోర్లలో నీటిని పరీక్షలు చేయించారు. వీటిలో 8 బోర్లలో నీటిలో నైట్రేట్ ఉన్నట్లు గుర్తించారు. అయితే ఆయా బోర్లను గతంలోనే మూసివేశారు. అయినప్పటికీ కేసులు నమోదు కావడానికి గల కారణాలపై ఫోకస్ పెట్టారు. క్షేత్రస్థాయి పర్యటన సందర్భంగా లెనిన్ నగర్, మారుతినగర్లో పారిశుద్ధ్య లోపం ఉన్నట్లు మంత్రి గుర్తించారు.
పెట్టచ్చు, లేకపోతే వాళ్ళు అసలు ఒక రూపాయి కూడా ఈ టౌన్లో పెట్టలే. ఇవన్నీ కూడా రావడానికి ఏంటంటే డ్రైనేజ్ మొత్తం బాగలేవు.
మంత్రి నారాయణ ఆదేశాలతో అధికారులు యుద్ధ ప్రాతిపదికన చర్యలు మొదలుపెట్టారు. పిడుగురాళ్ల మున్సిపాలిటీ సిబ్బందితో పాటు సత్తెనపల్లి, మాచర్ల, నరసరావుపేట, వినుకొండ మున్సిపాలిటీల నుంచి పారిశుద్ధ్య కార్మికులను రంగంలోకి దించారు. సుమారు 300కు పైగా పారిశుద్ధ్య కార్మికులు డయేరియా ప్రభావిత ప్రాంతాల్లో శరవేగంగా పనులు చేస్తున్నారు. సోమవారం సాయంత్రానికల్లా పూర్తి స్థాయిలో పారిశుద్ధ్యం మెరుగుపరిచేలా చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు చెబుతున్నారు.
జనరల్గా ఈ డయేరియా ఇట్లాంటి వచ్చేది రైనీ సీజన్లో వాటర్ పొల్యూషన్. ఎక్కడన్నా పైపులు లీక్ ఉంటే ఈ రైనీ సీజన్లో వాటర్ ఎక్కువ ఫ్లో అయ్యి ఆ యొక్క పైపుల్లో పోవటం, అది ట్యాంకుల్లోకి రావటం, ట్యాప్లోకి రావటం జరుగుతుంది. అయితే ఇక్కడ పవర్ బోర్స్ ఉన్నాయి, హ్యాండ్ బోర్స్ ఉన్నాయి. ఆ రెండు కాలనీలోనే 8 పవర్ బోర్స్ ఉన్నాయి, 36 హ్యాండ్ బోర్స్ ఉన్నాయి. అంతకుముందు టెస్ట్ చేయించారు. అంతకుముందు కొన్నిట్లో టెస్ట్ చేస్తే ఒక బోర్లో నైట్రేట్ ఉందని తెలిసింది. నైట్రేట్ ఉంటే అక్కడ పాసిబిలిటీ ఆఫ్ ఇన్ఫెక్షన్. నేను మొన్న వచ్చినప్పుడు మళ్ళా యాక్చువల్గా బెటర్ ఇంకొక ల్యాబ్లో అన్ని బోర్లు చేయించుకున్నాను. 10 బోర్లు చేయిస్తే 8 బోర్లలో నైట్రేట్ ఉన్నట్టు తెలిసింది. అయితే అవన్నీ క్లోజ్ చేశారు, అవన్నీ ముందే క్లోజ్ చేశారు. ఈ సమస్య రాగానే వాటన్నింటినీ క్లోజ్ చేశారు. అయినప్పటికీ 1-2 కేసులు వస్తున్నాయి. ఇవాళ కూడా యాక్చువల్గా ఒక 7 కేసులు మన లెనిన్ నగర్ ఒకటే, మారుతినగర్ కాదు, లెనిన్ నగర్ నుంచి వచ్చినాయి. 2 కేసులు మళ్ళా పక్కన విలేజ్ నుంచి వచ్చినాయి. ఒక చిన్న బాబు ఉండాడు, బాబు వీక్గా ఉంటే అతన్ని దగ్గరగా ఉన్న బెటర్ హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తామని డాక్టర్లే చెప్పారు. సీఎం గారితో కూడా డిస్కషన్ జరిగింది. సీఎం గారు కూడా ఇమీడియట్గా అన్ని రకాల చర్యలు తీసుకున్నారు.